చూసారు కదా ఫ్రెండ్స్, సో ఇది నిత్య అన్నదాన సత్రం. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ టైంలో ఎవ్వరు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ అన్నదానం జరుగుతూనే ఉంటుంది. లేదు కాదు కూడదు అనే విధంగా ఎంతమంది వచ్చినా కూడా ఓపికతో సహనంతో ఇక్కడ అన్నదానం నిర్వహిస్తుంటారు. మరి అసలు ఇక్కడ త్వరలో నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం నిర్మించబోతున్నారు. ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి విశేషాలు, కాశీనాయనకు ఆయనతో పాటు సేవలు చేసినటువంటి ఆయన స్నేహితులు కొందరు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు, ఈ యొక్క కాశీనాయన విశేషాలు, అదేవిధంగా నీలకంఠేశ్వర స్వామి వారి విశేషాలు తెలుసుకుందాం రండి, వారితో మాట్లాడదాం కాసేపు. సో లోపల అయితే ఎవరు లేరు అనుకోకండి, ఇది సాయంత్రం వేళ కాబట్టి, నేను సాయంత్రం వేళ వచ్చాను కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారు అందరూ. ఇక్కడ అందరికీ నమస్కారం అండి, బాగున్నారా అందరూ?
నమస్కారం. బాగున్నాను, నువ్వు బాగున్నావా?
సో చాలా చాలా బాగున్నాను. ఈ ఆశ్రమానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
నువ్వు వచ్చినందుకు మాకు మంచి.
మన వీళ్ళే అండి మన ఆశ్రమం నారాయణ రెడ్డి గారు, రాఘవరెడ్డి గారి తమ్ముడైనటువంటి వారు నారాయణ రెడ్డి గారు. వీరు వీరి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ నిత్యాన్నదాన సత్రం. సో ఇక్కడ వీరు కూడా చూస్తున్నారు కదా, ఈ పెద్ద ఆయన, వీళ్ళందరూ కూడా కాశీనాయనతో అనుభవం సంబంధించిన వాళ్ళు, ఆయన సేవలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళతోని కలిసి తిరిగినటువంటి అనుభవాలు వీరితో ఉన్నాయి. ముందుగా అయ్యా నమస్తే, మీ పేరయ్యా?
నమస్తే. బాలయ్య.
బాలయ్య. బాలయ్య పల్లె ఇది?
మాది తెల్లవాడు.
తెల్లవాడ. బాలయ్య అంటే బాలయ్య పల్లె అనుకున్నానులే. సో బాలయ్య గారు, కాశీనాయనతో ఉన్న అనుబంధం ఏంది? మీరు ఆయన సేవలు ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఆయన ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
నా జ్ఞాపకం వచ్చిన వాళ్ళ నుంచి ఆయన సేవ చేస్తా, ఆవుల మేకింగ్ అంతా నేనే చేస్తా. ఐదు ఐదు వందల యాభై ఆవు, ఐదు పోతు కోడలతో ఆ పెత్తనం అంతా మనమే సాగుతీర్చడానికి చేసుకుంటా మొదటి నుంచి దాంట్లోనే ఉండాలి.
ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. ఓకే, ఈ ఆశ్రమానికి ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మేము రెండు నెలలు రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. సో మీరు ఉండేది ఇక్కడ ఏ ఊరు?
తెల్లవాడు.
తెల్లవాడ. అక్కడ ఉందా ఆశ్రమం మనది?
అక్కడ ఏం లేదు,
ఇంకా నిర్మిస్తారా మరి ఫ్యూచర్లో?
ఇక్కడనే నేనే.
సరే, మరి మీకు ఉన్న అనుభవం, ఆయనతో ఎట్లా పరిచయము, ఏ ఏ విధంగా ఉంది, ఎట్లా మీరు అందరు కలిసి ఎట్లా ఉండేటోళ్ళు?
అప్పుడు ఊళ్ళలో తిరాడుతున్నాడు ఆయన. ఆయన అమ్మడి పిల్ల చట్టాలు ఆయన అమ్మడి తిరిగి ఈ పాటలన్నీ నేర్చుకున్నా.
పాటలు కూడా నేర్చుకున్నారు.
ఆయన సేవ అనేది నాకు అది ఇచ్చిండు ఆయన కాకినాడ. ఈ ఈ ఆవు ఆవు గోవు మాత కాబట్టి ఇది నేను ఈ సేవ చేయాలని ఉదయంలో నాకు కలిగి ఆయన సేవ చేసుకుంటా పెంపకం ఐదు వందల యాభై ఆవు ఐదు పోతు కోడలతో
అబ్బో.
జరిగినాయి.
ఓకే, చాలా విధంగా అట్లా కావులు సేవలు చేసుకునేటోరు అయ్యేవారు.
సేవలు చేసుకుంటా వాటిని కనిపెట్టుకుని కాసుకుంటా.
ఆయన కాసినాయన పలానా దానికి నువ్వు పో అంటే దానికి పోవాల కట్టుదిట్టంగా. ఆయన చెప్పిన మాటకు తిరుగులేదు.
ఓకే.
అది నాకు అది ఇచ్చిండు నాకు నాయన.
ఎప్పుడు కూడా పలానా
సరే, మీరు పాటలు కూడా పాడతారు అంటున్నారు.
పాటలు అంటే నాకు గొంతు బాగలేదు కాబట్టి అన్నీ ఏమో తెలుసు కానీ పాడలేను.
భజనలు అన్నీ చేస్తుంటారు.
భజనలు చేసేది మళ్ళీ తాళాలు అందరికీ అందించేది. కానీ పాడాలంటే గొంతు బాగలేక వాళ్ళతో పాడించుకుంటా నేను భజన చేస్తూ ఉంటాను.
అదే అదేలే. మొత్తానికి ఆయన సేవలో మునిగిపోయినారు మీరు. మీరు చెప్పండి అయ్యా, మీ పేరు?
మా పేరు నా నా పేరు అంకయ్య, మా తెల్లపాడు.
తెల్లపాడు. మీరేం చేస్తుంటారు?
మేము అదే ఆయన్ను ఎనభైలో నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఆయన్ను కలసపాడు నుంచి ఒక కిలోమీటర్ దూరంలో నేను ఆయన నా సైకిల్ మీద కూర్చోబెట్టుకొని వేరే నాన్నరెడ్డి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళినా. ఆయన అంటే కాసిరెడ్డి నాయన అంటే నాకు అంత అభిమానము, అంత సేవ. ఆయన తలుచుకొని పోయినదంటే ఏ కష్టమైనా తొలగిపోవాల్సిందే. మనకు పొయ్యి పోవతలేక అన్నపూర్ణేశ్వరుడు అనేది మన కాడికి ముందే ఉంటుంది. ఆయన్ను
ఈయన దగ్గర మైముందని మీకు ఎట్లా తెలిసింది అసలు?
ఆయన దగ్గర మన కళ్ళారా చూస్తున్నాం కదా, మన కంటికి కనిపించేంత వరకు ఆయన కనిపిస్తాడు. ఆ తర్వాత ఒక చెట్టు ఒక ట్రైనింగ్ వచ్చేసినది అనుకో, ఆ తర్వాత పోయి నువ్వు మోటార్ బైక్ పోయి చూసినా కూడా నీకు ఆ రూట్ అమ్మటి కానరాడు.
అట్లనా?
ఆ గుర్తింపు మాకు కలిగి ఆ కాసిరెడ్డి నాయన సేవ చేయాలంటే మాకు ఎంత అభిమానము ఆప్యాయతతో ఇప్పుడు కూడా ఆయన అంటే మేము మరవలేము.
ఓకే ఓకే. సో ఈ ఆశ్రమం స్థాపించిన కాడ నుంచి మీరు కూడా ఇక్కడ వచ్చి వెళ్తున్నారు.
అవును.
సో మరి ఓకే, ఈ కాశీనాయన ఓకే, మరి వీరి కుటుంబం సభ్యులు అయినటువంటి రాఘవరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారితో మీ అనుబంధం ఏంటి?
మా అనుబంధం ఏంది, ఒకే మండలంలో ఉండేవాళ్ళము. కానీ వాళ్ళ నాన్న చనిపోవు ముందు నుంచి కూడా రామలింగారెడ్డి వాళ్ళ నాన్న, వారి కుమారులు నలుగురు నలుగురు కూడా ఇక్కడ సమీపంలో ఉండే నీలకంఠేశ్వర స్వామి ఉన్నాడు కదా, ఆ స్వామిని ఇక్కడ కాశిరెడ్డి నాయన ఆశ్రమం పెట్టి ఆయన తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి ఇక్కడ నిలబెట్టాలనే అభిప్రాయంతో నలుగురు అన్నదమ్ములు కష్టపడి మరి ఆయన సేవ చేస్తూ నిలబెట్టాలని చెప్పిన ఒక కోరికతో నలుగురు అన్నదమ్ములు ఆయన గురించి మేము కూడా కాసిరెడ్డి నాయనంత అభిమానంతో పక్క ఊళ్ళకైనా వెళ్ళి ఆయన సేవ చేసుకుంటూ ఇంత తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేయాలని చెప్పి మా కోరిక.
ఓకే, నీలకంఠేశ్వర స్వామి ఆలయం దేవస్థానం ఇక్కడ నిర్మించబోతున్నారు.
అవును.
ఓకే, ఎప్పటి నుంచి మొదలు కాబోతుంది అది?
నెక్స్ట్ శివరాత్రి.
శివరాత్రి.
శివరాత్రి నుంచి. ఓకే, మీరు అందరూ దీనికి సహకారం అందిస్తున్నారు.
అవును, తప్పనిసరిగా.
తప్పకుండా తప్పకుండా, చాలా ధన్యవాదాలు. అయితే ఆయన సేవల మొత్తానికి మీరు ఉన్నారు.
అవును.
మీరన్నయ్య, మీరు ఆల్రెడీ మాట్లాడినారు. మరి ఈ కాశీనాయన పరిచయం ఎప్పటి నుంచి, ఈ ఆశ్రమం ఎప్పటి నుంచి మీకు?
కాశీనాయన పరిచయం అంటే దాదాపు కాశీనాయన మాకు ఆల్రెడీ మా బంధువే.
ఓకే.
మా అవగా మా అవగారిల్లు ఆయనకి అవగారిల్లు ఇద్దరికి ఒకటే. నేను ఎప్పటి నుంచి కూడా జ్యోతికి వచ్చిపోతా ఉంటాం, కాశీనాయన దర్శనానికి వచ్చి అక్కడికి వచ్చిపోతా ఉంటాము.
అదే అదే.
ఇటీవల ఇక్కడ కాశీనాయన సేవ కోసమే డ్రైవర్గా ఇక్కడ మెయింటెనెన్స్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చా.
సో మీకు అంత మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన
నాకేం మంచి వచ్చిన నుంచి బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ, బాగుంది.
సో ఓకే ఓకే పెద్ద ఆయనలో మరి మీరు ఇక్కడ వస్తున్నారు, రెండు మూడు రోజులు ఉంటారు. మళ్ళీ మీకు ఇంట్లో కుటుంబం సభ్యులు సహకారం అందిస్తారా, లేకుంటే వాళ్ళు కూడా ఇక్కడ వస్తారా సేవ?
ఏమి లేదు, ఏమి లేదు. లక్షణంగా ఎవరి వాళ్ళు చేయడం, ఆయన సేవ చేసుకునేదంటే ఎక్కడైనా అక్కడనే ఉంటుంది అనమాట. ఆయన సేవ చేస్తే మన కాడికి ముందుగానే ఉంటది మాత అన్నపూర్ణ.
మీ కుటుంబ సభ్యులు కూడా సహకారం సహకారం అందిస్తూనే ఉంటారు. ఓకే, మరి ఇక్కడ బాబాయ్ కూడా ఉన్నారు. బాబాయ్ మీ పేరు?
నా పేరు నారాయణరావు.
నారాయణరావు. ఈ బాబాయ్ అండి చాలా చక్కగా నేను మూడు రోజుల నుంచి చూస్తున్నాను, చాలా చక్కగా వడ్డిస్తున్నాడు. ఎవరు వచ్చినా సరే కొంచెం గడుసు నోరు అయినప్పటికీ కూడా, బెదిరించే నోరు ఉన్నప్పటికీ కూడా అందరినీ ప్రేమతోని ఆప్యాయతోని ఎంతమంది వచ్చినా కూడా కాదు కూడదు అనకుండా నిలబడి ఎంతసేపు ఉన్న ఓపికతోని సహనంతోని వడ్డిస్తుంటారు. బాబాయ్, మీకు కాశీనాయనకున్న అనుబంధం ఏంటి?
మాకు సంవత్సరం నుంచి, అంతకుముందు నాకు తెలియదు.
ఓకే, ఎట్లా అంటే ఈ ఆశ్రమం ఉందని ఎట్లా తెలుసు?
ఏముంది ఎట్నే వస్తా వచ్చా వచ్చి పోయిన సంవత్సరం ఎండల కాలంలో మే నెలలో ఒక నెల ఉండే, మళ్ళీ వచ్చి రెండు నెలలు అయింది, మూడు మూడు నెలలు అయింది దగ్గర దగ్గర.
మంచిగా అనిపిస్తుంది ఇక్కడంతా.
మంచిగా ఇక్కడికి వచ్చి కూడా నలభై రోజులు అయింది, బాగానే ఉంది.
అంటే ఇప్పుడు భక్తి పూర్వంగా కాశీనాయన సేవలో మీరు ఉన్నారు.
బాగానే ఉంది.
మరి ఇంటికాడ మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పర్లేదు. మాది గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా వస్తుంది, నర్సాపేట.
పల్నాడు జిల్లా. ఓకే, ఎందుకు రావాల్సి వచ్చింది ఇక్కడికి?
ఏ ఊరికనే.
సేవ ఆయన నాయన ఆశ్రమంలో ఉండాలని. ఓకే, మరి ఇక్కడ రాఘవరెడ్డి గారి తమ్ముడు అయినటువంటి నారాయణ రెడ్డి అన్న నమస్తే.
నమస్తే.
మరి వీరు కూడా చాలా చక్కగా ఎవరైనా కూడా విఐపీలు అని చెప్పేసి రూమ్ లో ఉంటారు, ఎవరు వచ్చినా కూడా లోపల దా ఉంటారు, వాళ్ళు కనపడరు. కానీ భక్తులతో పాటుగా సమానంగా కూర్చొని ముచ్చట్లు పెడుతున్నారు చూడండి ఇక్కడ నారాయణ రెడ్డి గారు. సో వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అన్నగారు, మరి మీరు అన్నగారు అనొచ్చా? ఓకే అన్నగారు, మరి ఇక్కడ ఇంత చక్కగా ఇంత పెద్ద ఆశ్రమం నిర్మించి ఇంతమందికి అన్నదానం లేదనుకున్నప్పుడు వారు కూడా అనుభవం చెప్తున్నారు. అసలు ఈ నీలకంఠేశ్వర స్వామి చరిత్ర ఏందో కొంచెం మీ మాటల్లో.
నీలకంఠేశ్వర చరిత్ర అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా వస్తున్నాము, ఆడ దేవుడు ఉన్నాడని తెలుసు. కానీ అదే ఒక పూర్వము మా పెద్దలు చెప్పడం ఏంటంటే ఇక్కడి నుంచి అక్కడికి సలవ పందిర్లేసి తిరునాళ్ళు అక్కడ పెంచుల మొగ్గని ఉండదు, ఒక ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఆ బోటు మీద నుంచి అక్కడికి అక్కడికి సలవ పందిర్లు వేసి పది రోజులు తిరునాళ్ళు చేస్తున్నారంట అప్పుడు.
అదే అదే
అట్లా పోయింది. అట్లా కొంతకాలంలో మళ్ళీ కిలపడిపోయింది.
ఓకే,
కిలపడిపోయిన తర్వాత ఇంకా రాళ్ళు తీసేదానికి మొదలుపెట్టినారు బేస్మాటాలకు, కంకర కంకరాలు తోలేదానికి. మా ఊరోళ్ళు ఒక పోయి రాళ్ళు తీస్తున్నారు. అక్కడ స్వామిని పడగొట్టే సమీపం వచ్చినది. అక్కడి నుంచి దేవతపాము వచ్చేసి వాళ్ళను అందరినీ ఎల్లగొట్టడం జరిగింది. ఎల్లగొట్టడం జరిగిన తర్వాత మా నాన్నకు చెప్పారు ఇంటికి వచ్చి ఇలా జరిగిందంటే మా నాన్న వచ్చి చూసినాడు. అక్కడి నుంచి కూడా మేము ఆడికి రా పోవడం పోయిన తర్వాత నుంచి మాకు మంచి జరిగింది. ఇంకా మా నాన్న ప్రతి సోమవారం వచ్చి ఆడికి వచ్చి దేవునికి టెంకాయ కొట్టుకొని పోయేవాడు. పోయినాక మా నాన్న ఉండగానే ఇక్కడ గుడి కట్టాలంటే అక్కడ చెట్టు కాదు మనకని చెప్పేసి ఆడ ఏ నీళ్ళ వసతి కంటే బాగుండదు, ఇక్కడ మా అన్న ఇద్దరు మా ఆయన మా అన్న ఇద్దరు మాట్లాడుకొని ఇక్కడ శంకుస్థాపన చేసినారు.
ఓకే, ఇప్పుడు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం అంటున్నారు కదా, ఏమేమి గుళ్ళు కట్టబోతున్నారు, ఏ ఏ విధంగా కట్టబోతున్నారు అసలు ఇక్కడ?
ఇక్కడనా ఫస్ట్ నీలకంఠేశ్వర స్వామి, కాశిరెడ్డి నాయన, అన్నపూర్ణేశ్వరి తల్లి వాళ్ళ ఫస్ట్ మొదలు పెట్టాల.
ఉమ్. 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 శివరాత్రికి మొదలు పెడుతున్నారు.
శివరాత్రికి మొదలు పెడుతున్నాము.
ఓకే, ఏ సమయం కల్లా కంప్లీట్ కావచ్చు అవి?
అంటే అందరు నలుగురు, మేము ఒక్కరి మీద వేస్తే కాదు కదా, నలుగురు చేతులు వేస్తే బెన్నె తొందరగా అవుతుంది.
కాదు కదా, ఒక సంవత్సరం పట్టవచ్చు మినిమం.
సంవత్సరం పట్టచ్చు, సంవత్సరం సంవత్సరంన్నర పట్టచ్చు.
అందరు సహకారం అందించేవాళ్ళు. అవునులేండి,
మనకు డబ్బు రావాలి కదా పెట్టడానికి, మనం ఒక్కరికి చేస్తే కాదు కదా, దాతలు రావాలి ముందుకు.
అవునులే, దాతలు రావాలి కదా ముందుకి. అవును. ఉమ్.
అందరం వచ్చి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం మేము.
మరి ఇక్కడ దేవస్థానం కడుతున్నట్టు గ్రామ ప్రజలకు కానీ చుట్టుపక్కల ప్రజలకు తెలుసా?
అందరికీ తెలుసు
సో వారి సహకారం అందా?
అందరికీ మొత్తానికి
మొత్తం అందరి సహకారం. మా మూడు ఊళ్ళు ఇప్పుడు బాలేపల్లె, గంగనపల్లె, గొంటువారిపల్లె, తెల్లవాడు, ఈ పూర్వమేళ్ళ కాడి నుంచి ప్రతి ఊరు నుంచి కూడా ఈ సహకారం అందిస్తారు.
ఉమ్. ఉమ్.
అందికుండా ఏం లేదు, అందిస్తున్నారు. ఇక్కడ మా అన్న డెవలప్ మొత్తం అంతా ఆయన జీవించినాడు బొలోరా స్వామికి ఫ్రీగా ఇంకా ఎంత చేసుకుంటా సేవలు చేస్తున్నాం,
ఓకే ఓకే. ఉమ్. ఆయన సేవలో టోటల్గా మునిగి ఉంది మనం.
ముందు ఉన్నాం.
సో మీరు అక్కడ బెంగళూరులో ఇక్కడ చూసుకుంటూ కంటిన్యూ.
మేము బెంగళూరులో ఉన్న వారానికి ఒక తిరుగు వస్తాము.
అదే
ఇంకొక ఆయన ఒక వారం వస్తే, మా తమ్ముడు ఒక ఆయన వస్తే, మా అన్న నిత్యం వీడికి వస్తా పోతా ఉంటాడు.
అదే అదే ఇంకా సేవకులు ఉంటారు.
సేవకు ఇక్కడ ఇంకా ఉన్నారా ఊరుకుంట నుంచి, దుగ్గిరెడ్డి, బాలాపల్లి నుంచి ప్రతి సోమవారం నుంచి కూడా భజన కాళ్ళు వస్తారు.
ఉమ్. సో ప్రతి సోమవారం కూడా భజనలు కూడా చేస్తారు అన్ని. ఉమ్.
పెట్టినాము. పెట్టినప్పటి నుంచి కూడా ఒక్కరోజు కూడా అన్నదానం లేదు అనకుండా అద్దెసి వచ్చిన పద్దేసి వచ్చిన ఎవరు వచ్చినా ఇక్కడైతే భోజనం చేసుకుని పోతున్నారు.
ఉమ్. ఉమ్. వసతులు కూడా చాలా బాగున్నాయి, రూములు కూడా కట్టినారు.
వసతులు ఉన్నాయి, రూములు కట్టినాము.
ఉమ్.
వాళ్ళకు రూములు కట్టాలని చెప్పేసి ఫస్ట్ అక్కడల్లా అన్ని కట్టినాము. ఎవరన్నా పనుకోవడానికి వచ్చి ఒకవేళ ఫ్యామిలీతో వస్తారు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా అక్కడ పెట్టినాము.
అవును అవునులే.
ఇక్కడ బాత్రూమ్లు కట్టినాము.
ఉమ్.
ఎవరన్నా లేడీస్ వచ్చినా ఎవరికి వచ్చినా కానీ స్నానం చేయడం కానీ అంటే బాగా మంచిగా ఉండాలి.
ఉమ్. ఓకే బాబాయ్, మీరు చెప్పండి, మేము విన్నది ఏంటంటే ఈ జ్యోతి క్షేత్రం ఏదైతే ఉందో కాశీనాయన సమాధి అంటారు, అక్కడ పగలంతా బాగుంటుంది, రాత్రిపూట కాశీనాయన్నే పిలిచినట్టు అరిచినట్టు ఏదో వినిపిస్తుందంట, ఇది నిజమేనా? శబ్ శబ్దాలు వినిపిస్తాయంట సమాధి నుంచి, ఇది వాస్తవమా?
వాస్తవం వాస్తవం అదే సార్.
ఉమ్, అది భక్తులు చెప్పంగా మేము కూడా విన్నాము.
అందరికీ ఊరికంటే వాళ్ళకి రాడు ఆయన, కొంత కొంత కొంతమందికి వస్తుంది
అందరికీ కనపడ్డు,
అదే అదే ఉమ్.
కొంతమందికి ఆ శబ్దము వస్తుంది,
వస్తుంది ఆ శబ్దం వస్తుంది. ఆయనను మనలో తలుచుకొని ఆడికి పోయినా కానీ ప్రతి నిత్యం ఏ పని కావాలనే జరుగుతుంది.
అది జయమైతూనే ఉంటుంది.
అదే ఆయన పిలిచినట్టు మేము విన్నాము సమాధి నుంచి.
మనసారా నీ మనసులో కల్మషం లేకుండా కానీ ఆయన తలుసుకొని పండుకునే కానీ నీ స్వప్నంలో వచ్చి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాడు కాశీరెడ్డి నాయన.
అదే ఎందుకంటే మేము విన్నాం కాబట్టి చెప్తున్నాము.
మా అన్నకి ఇక్కడ శంకుస్థాపన చేసినాక
అవునవును.
ఉమ్.
అదేం రైట్.
వారం రోజులు వచ్చి ఈయనే పనుకొని ఇక్కడే ఉండి నువ్వు ఈ గుడి నిర్మాణం చేయాలని చెప్పేసి వారం రోజులు చెప్పినాడు. మన ఇంటికి వచ్చి చెప్పేవాడు.
ఉమ్. ఓకే, చూశారు కదండి, ఎందుకనంటే ఇది ఫేక్ కాదండి, చాలా మంది మూఢనమ్మకాలు అవి అంటారని కాదండి, ఎట్టి పరిస్థితి వాళ్ళే సాక్ష్యం చెప్తున్నారు కదా.
మూడు నమ్మకాలు అనేది ఒట్టిది.
ఎందుకనంటే ఉమ్.
మూడు నమ్మకాలు అనేది కాశీనాయనకు వాయువేగం ఇచ్చినాడు లక్ష్మీ నరసింహస్వామి.
జ్యోతిలే జ్యోతిలేకి వెళ్ళాలనేదంటే నలుగురు ఐదు మంది కలుసుకుంటే కానీ అలాంటి రోజులలో జ్యోతిలేకి వెళ్ళేవాళ్ళు. కానీ కాశిరెడ్డి నాయన రాత్రి ఒంటి గంట కానీ పన్నెండు గంటల అర్ధరాత్రి సమయంలోనైనా సరే ఒక్కడి వెళ్ళి నరసింహస్వామి దగ్గర పండుకునేవాడు. కాశిరెడ్డి కాశిరెడ్డి నాయనకు ఎదురుగా మెగాలు వచ్చినా పులులు వచ్చినా ఏ వచ్చినా ఆయన చూస్తాను పక్క తొలగిపోయేటి కానీ ఆయన ఎదురుకొచ్చేది ఏమీ లేవు.
సో చూసారు కదండి.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిందంట. నాకు కూడా బాగా తెలియదు. జనం అంటే మన పేపర్ అయితే చూ చూడటమేను.
మళ్ళీ ఇరవై ఎనిమిది
ఇంత ఆ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇంతవరకు ఏమి జరిగారు కదంట. అంత అడవిలో కూడా, నల్లమల్లి అడవిలో కూడా ఏమి జరిగారు కదా. అక్కడి నుంచి మళ్ళీ ఐదు కిలోమీటర్లు అక్కడికి పోతారు, అది గరుడాద్రి పోతారు.
గరుడ గరుడ
అక్కడ కూడా దారిని కూడా ఎవరికి ఏమి జరిగారు కదా.
యూట్యూబ్ ఛానల్ అంటే మాట్లాడుతున్నాను, యూట్యూబ్ ఛానల్
నాకు అట్ట బాగా మంచి అదే
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎందుకనంటే ఇది చాలామంది చెప్తుంటారు కానీ సాక్షులు, ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు.
యూట్యూబ్ ఛానల్.
కాశీనాయన దగ్గర గోవుల మందను ఉంది. దాదాపుగా కొన్ని వేల గోవులను కాసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు చెప్తున్న నిజమే అండి. ఎందుకంటే సమాధి నుంచి రాత్రిపూట అరుపులు అంటే అవి అరుపుల శబ్దాలు కాదండి, భక్తులను పలకరింపు పలకరించి వెళ్తారంటే. వీరు చెప్తున్నది ఏంటంటే వీరి గ్రామస్తుల మాట ప్రకారం, మన నారాయణ రెడ్డి గారి మాట ప్రకారం, వీరి పెద్దవాళ్ళ మాట ప్రకారం ఏంటంటే ఎవరైతే మనస్ఫూర్తిగా ఆయన ధ్యానిస్తారో, ఆయన స్మరణలో ప్రశాంతంగా అన్ని చింతలు వదిలేసి ఆయన స్మరణలో జీవిస్తూ ఉంటారో, ఆయన సేవలో ఉంటారో వారిని మాత్రం పలకరిస్తారు ఖచ్చితంగా. మిగతా వారిని పలకరియాలంటే కాదండి. ఆయన ఎప్పుడు ఎప్పుడు మన ఎంబడే ఉంటాడు, భక్తులు ఎంబడే. ఎవరు తలుచుకుంటే వారికి నిత్యం అనునిత్యం కూడా అన్నదానం అనేది ఆయన ప్రత్యేక కోరిక. గోవులు కానీ, కుందేళ్ళు కానీ, పక్షులు కానీ, మూగ జీవాలను కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు. ఇట్లా ఈ విధంగా ప్రతి చోట కూడా గోవులను కూడా మీరు చూడొచ్చు. ఈ విధంగా గోవులు కూడా ఉంటాయి.
ప్రతి చోట కాసినాయన సత్రం అనేది, ఆసనం అనేది ఆడైతే ఉందో ఆడ ఖచ్చితంగా గోవుల బంద ఖచ్చితంగా అభివృద్ధి.
అదే అదే గోశాలలు, నిత్యాన్నదానము ఎప్పుడు కూడా ఇవి కొనసాగుతూనే ఉంటాయండి. ఈ నీలకంఠ క్షేత్రంకి స్థలం ఇదండి. మనము మరొకసారి ప్రారంభోత్సవానికి కూడా ఖచ్చితంగా వద్దాం. మన ఛానల్ నుంచి ఆల్రెడీ ఇంతకుముందు మీకు చెప్పాం కదా, మన నారాయణ రెడ్డి గారు చక్కగా పద్యం ద్వారా, పాట ద్వారా ఆయన చెప్పారు. సో ఆలయాలు, దేవస్థానాలు ప్రారంభోత్సవానికి కానీ ఆలయ నిర్మాణం ఒక చెయ్యి కలిస్తే కాదు, రెండు చేతులు కలిస్తే సప్పట్లు అయితే, రెండు చేతులు కలిస్తే ఇల్లు నిర్మాణం అవుతుంది అన్నట్టుగా పది మంది కలిస్తే కాశీనాయన యొక్క నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం కూడా ఆవిర్భవిస్తుందని ఈ ఛానల్ నుంచి మేము కూడా ఆనందపడుతున్నాం. మరి ఇది ఇక్కడ దాదాపుగా కా జ్యోతి క్షేత్రానికి వెళ్ళలేని వాళ్ళు, అంటే అక్కడ నైట్ పూట బాగా లేట్ అయిన వాళ్ళు ఇక్కడికి రావచ్చండి. ఇది పది కిలోమీటర్ల సమీపంలో ఉంటుందండి, వరికుంట్ల బాలయ్యపల్లె దగ్గరలో ఉంటుంది. విన్నారు కదా ఫ్రెండ్స్. సో ఇది అంటే మనకు తెలియనటువంటి విశేషాలు ఎన్నో ఉంటాయి. ఈ యొక్క కాశీనాయన అన్నదాన సత్రానికి చేరుకోవాలంటే ఏ విధంగా ఉంటుంది, ఎలా రావాలనుకుంటున్నారా? ఇది కడప జిల్లాలో ఉన్నటువంటి వరికుంట్ల గ్రామం నుంచి జ్యోతి దర్శనానికి పది కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుందండి. జ్యోతి క్షేత్రానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జ్యోతి క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కాశీనాయన నిత్యాన్నదాన సత్రం నీలకంఠేశ్వర స్వామి వారి దర్శనం కూడా చేసుకొని వెళ్ళే విధానంగా ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడికి రావాలంటే ఏ విధంగా రావాలి, ఎలా రావాలి, ఎక్కడి నుంచి బస్సులు ఉంటాయి అనేది పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో చేద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి P P R media. Thank you.